చెరువులా తలపిస్తున్న రోడ్డు రోడ్డు డివైడర్ నిర్మాణం చేసేటప్పుడు కల్వర్ట్ల నిర్మాణంలో నిర్లక్ష్యం వహించిన ఆర్అండ్బి మరియు పంచాయతీరాజ్ శాఖ అధికారులు, మురుగు కాలువల నిర్మాణంలో జాప్యం వహించిన గ్రామ పంచాయతీ. డిచ్పల్లి మండల కేంద్రంలోని నడిపల్లి గ్రామ పంచాయతీలో డిచ్పల్లి రైల్వే స్టేషన్ ఎదుట ఉన్న రోడ్డు డివైడర్ నిర్మాణం చేసేటప్పుడు రోడ్డు వెంబడి ఉన్న కాలువల నిర్మాణం చేయక వర్షాకాలంలో కురిసిన వర్షాలకు నీరు పోక రోడ్డుపై నీళ్లు నిలిచి ఒక చెరువులా దర్శనమిస్తోంది. రోడ్డు వెంబడి ఉన్న కల్వర్ట్ల నిర్మాణం పూర్తి స్థాయిలో చేయక ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ద్విచక్ర వాహనదారులు నీటిలో జారిపడి ప్రమాదాలకు గురవుతున్నారు. వర్షం కురిసినప్పుడు నీళ్లు ఆగడం వల్ల ఒకవైపు డివైడర్ ని మూసివేయడంతో ఒకే వైపు వాహనాలు నడవడంతో ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇదంతా చూస్తూ కూడా అధికారులు, ప్రజాప్రతినిధులు దీనిపై దృష్టి పెట్టకపోవడం గమనార్హం. అదేవిధంగా రోడ్డుపై ఉన్న వ్యాపార సముదాయాలు తమ పరిమితికి మించి రోడ్డు మీదనే రేకులు వేసుకుని కబ్జా చేసుకున్న పట్టించుకుని గ్రామ పంచాయతీ, ప్రమాదాలు జరుగుతున్నా పోలీసులు చూసి చూడనట్టుగా ఉండటంపై పలు అనుమానాలకు దారితీస్తుంది. ఈ రోడ్డుపై ఉన్న సమస్యలు వెంటనే పరిష్కరించాలని, ప్రజలు పడుతున్న బాధలను అర్థం చేసుకుని కల్వర్టుల నిర్మాణాన్ని అదనంగా చేసి రోడ్డు మీద ఉన్న కబ్జాలను తొలగించాలని, పోలీసులు దీనిపై దృష్టి పెట్టాలని, శాంతి భద్రతలను కాపాడుతూ ప్రజలను ప్రమాదాల బారి నుండి కాపాడే బాధ్యత పోలీసులదేనని ఉన్నత అధికారులు దీనిపై స్పందించాలని స్థానికులు కోరారు. గ్రామ పంచాయతీ మురుగు కాలువలపై ఉన్న నిర్మాణాలను తొలగించి మురుగు కాలువలను రోడ్డుకిరువైపులా నిర్మించాలని ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఫాలో అవుతున్న ప్రజల వద్ద నుంచి ట్యాక్సులు తీసుకుని కూడా ప్రజలకు సౌకర్యాలు సమకూర్చడంలో గ్రామ పంచాయతీ పూర్తిగా విఫలమైందని స్థానికులు ఆరోపించారు. వెంటనే మురుగు కాలువల నిర్మాణం చేసి ప్రజల సమస్యలను పరిష్కరించాలని కోరారు.
మండల కేంద్రం, అలాగే నడిపల్లి గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్ ఇక్కడనే రైల్వే స్టేషను, మరి బస్ స్టాండు, పాత బస్ స్టాండు, ఇదంతా కూడా ఇదంతా కూడా ఇబ్బంది అయినది. దానికి డివైడరు ప్లస్ డివైడర్ డివైడర్ కట్టింది. రెండోది ఆడ కల్వర్టు, ఆ రోజే చెప్పినాం ఆర్ఎన్బి అధికారులకు చెప్పినాం మరీ మరీ, సార్ చిన్నగా కల్వర్టు ఉన్నది, దీన్ని పురని దీన్ని చేస్తున్నారు ఎలాగా, దీన్ని పెద్దగా చేయాలన్నా కూడా సరే ఏం కాదు అని చేసిర్రు. ఈరోజు ఇంత ఇబ్బంది అవుతుందంటే ఆ కల్వర్టు తక్షణం ఆ కల్వర్టు తీసి కడితేనే మటుకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. లేకుంటే ప్రతిసారి చిన్న వర్షం పడ్డా కూడా ఇదే ఇబ్బందులు అవుతాయి, ఇదే ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఆ కల్వర్టు ఖచ్చితంగా దాన్ని తీసి నిర్మాణం చేస్తేనే ఈ వాటర్ ఇక్కడ నుంచి ఇదంతా వాటర్ అటు రైల్వే గ్రౌండ్ నుంచి కానీ ఇక్కడ రైల్వే స్టేషన్ కానీ ఆ డివైడర్ చేయబట్టే ఇబ్బంది అవుతుంది. ఆ డివైడరు దగ్గర తీసేసి కల్వర్టు ఆ చిన్నగా ఉన్న కల్వర్టును పెద్దగా నిర్మిస్తేనే దాన్ని ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. లేకుంటే ప్రతిసారి ఇదే ఇబ్బంది అవుతుంది. దానికి పబ్లిక్ రావడానికి దానికి స్కూల్ పిల్లలు కానీ అంబులెన్స్ కానీ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ కానీ పబ్లిక్ చాలా ఇబ్బంది అవుతుంది. దయచేసి దీన్ని ఆర్ఎన్బి అధికారులు మరి ఇతర అధికారులు అందరూ కూడా నిర్ణయం చర్య తీసుకొని తొందరనే తక్షణం ప్రాబ్లం సాల్వ్ చేయాలని కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇది డిచ్పల్లి రైల్వే స్టేషన్ దగ్గర ఇక్కడ కల్వర్ట్ ప్యాక్ చేసేసి ఆడ టిఫిన్ సెంటర్ పెట్టుకున్నారు. మొత్తం కబ్జా చేసి వాటర్ మొత్తం జామ్ అయిపోయింది. వాటర్ వెళ్తలే. మొత్తం ఈ నుంచి ఆడ గల్లీ దాకా మొత్తం కబ్జా చేసుకున్నారు. కల్వర్ట్ చిన్నగా అయిపోయింది, మొత్తం వాటర్ ఆగిపోతుంది. యాక్సిడెంట్లు అవుతున్నాయి, అందరు పడిపోతున్నారు వాటర్లా. ये डिचपल्ली रेलवे स्टेशन है, यहाँ पे बहुत बड़ा नाला था कलवर्ट, उसको पूरा छोटा कर दिए, दुकाना लगा के यहाँ पे टिफिन सेंटर कब्जा करके डाल दिए कलवर्ट के ऊपर। और यहाँ से लेके वहाँ तक नाला पूरा पैक कर दिए, पूरे शापा लगा के। जो पहले बड़ा था नाला वैसे ही बड़ा कर दो, क्यों बोले तो बहुत प्रॉब्लम हो रहा, गाड़ियाँ रुक जा रहे, एक्सीडेंट हो रहे, ट्रैफिक जाम हो रहा। लोकल एमएलए साहब से भी गुजारिश है, साहब भी क्या है बोले तो ये नाले के बारे में ज़रा गौर करें। और डिस्ट्रिक्ट कलेक्टर साहब, डिचपल्ली मंडल एमआरओ साहब, ग्राम पंचायत सेक्रेटरी, ये जितने भी जिम्मेदार आदमी हैं, ऑफिसर, उन सबसे गुजारिश है जो नाला पहले बड़ा था वैसा ही बड़ा चाहिए। क्यों बोले तो बहुत तकलीफ हो रही पब्लिक को। दुकाना लगा लिए, टीन शेडा डाल लिए, नाले के ऊपर टिफिन सेंटर डाल दिए, ए टी एम डाल दिए, पूरा नाला कब्जा कर लिए। बहुत छोटा हो गया रोड, बहुत छोटी हो गई। ये दो सौ फीट का रोड है। इन लोग क्या है, शटरा बन लेके टीन शेडा डाल के रोड बहुत छोटी कर दिए। पानी आप देख सकते हैं पीछे पानी कितना जाम है, पब्लिक को कितनी तकलीफ हो रही, मुसाफिर बहुत परेशान हो रहे। लोकल एम एल ए साहब से गुजारिश है ये मसला आप क्लियर करें, ये प्रॉब्लम क्लियर करें आप। डिस्ट्रिक्ट कलेक्टर साहब, डिचपल्ली मंडल एम आर ओ साहब, वैसे डिपार्टमेंट पुलिस। हाँ वो क्या है, अच्छा अच्छा। कारा और बाइका ये साइड से पानी भर जाने से वो उन लोग रॉन्ग साइड जा रहे, रॉन्ग साइड जाने से बहुत एक्सीडेंट हो रहे, प्रॉब्लम हो रहा, एम्बुलेंस जाने तकलीफ हो रही, एम्बुलेंस हॉस्पिटल नहीं जा सक रहे। उसी तरह यहाँ की लोकल पुलिस, सी आई साहब, एस आई साहब से भी गुजारिश है कि आप लोग यहाँ पे ये प्रॉब्लम क्लियर कराए। नाला बहुत छोटा हो गया, नाला पहले की तरह बड़ा कराइए। और ये दुकाना जो रोड पे है उसको पूरे निकाल दिए, इलीगल है ये, ये शटा शटरा पूरे कब्जा करके डाले सो है, वो नाले के ऊपर टिफिन सेंटर डाल दिए। उससे क्या हो रहा, नाला पूरा छोटा हो गया, बहुत प्रॉब्लम है। तो आप लोगों से गुजारिश है कि ये नाला बड़ा कर।
ग्राम पंचायत में आता, यहाँ से स्कूल को जाने के लिए भी रास्ता एक है, बस स्टैंड का एक है, आर्मर रोड को जाने का एक है, एक रोड से एम्बुलेंस जा रहे आ रहे, बहुत प्रॉब्लम हो रहा है। ये डिवाइडर बना दिए बीच में, इसको नीचे से पानी पास होने के लिए होल नहीं दिए कहीं भी, पानी आ जा रहा है, इधर रुक जा रहा है। रेलवे बाउंड्री का पूरा पानी घनपुर से इस्लामपुर से पूरा पानी आ गया, यहाँ पर तालाब के जैसा हो जा रहा। एम्बुलेंस जा रहे, रात में दो तीन जने गिर गए, सुबह में गिर गए, गाड़ी को पलट जा रहे गाड़ियाँ, बहुत प्रॉब्लम हो रही। आर एन बी वाले होंगे या इसके लिए जो भी ऑफिसर्स है इसके लिए पर कुछ लेके एक्शन करे तो अच्छा रहता हमारे को। आगे जाके बड़े बड़े ब्रिजा बना रहे मगर यहाँ पे छोटे ब्रिज है पुरानी बोल के छोड़ रहे, पानी उधर पूरे इस्लामपुर का डिचपल्लीपुर को नड़पल्ली जरूर को जाता, पर ये पूरा यहाँ ब्लॉक हो गया, पूरा यहाँ समंदर का ऐसा तालाब, बड़े बड़े तालाब का ऐसा हो जा रहा। प्लीज़ इसके हायर अथॉरिटी जो भी है इसके बारे में कुछ सोच के ये प्रॉब्लम सॉल्व करे तो हमारे गाँव वालों को अच्छा रहता, स्कूल के बच्चों को अच्छा रहता। Thank you.
నడిపల్లి గ్రామ పంచాయతీ సెక్రటరీ గారికి విన్నవించుకోవడమనగా, ఈరోజు కురిసిన అతి భారీ వర్షానికి రోడ్డు పైన జరిగిన ఇబ్బందం వల్ల గతంలో ఇక్కడ ఈ బోరింగ్ ఏదైతే ఉందో ఇది గత నలభై సంవత్సరాల క్రితం వేసిన బోరి. నలభై సంవత్సరాల క్రితం ఆ మోరి కానుకొని ఉన్న మెట్ల కింద ఐడల్ రాయితో కట్కం ఉండే ఆ కట్కాన్ని మొత్తం మూసివేసి దానిపైన షటర్ బిజినెస్కు ఏర్ప ఫుట్పాత్ ఏర్పరచుకొని మెట్లు కట్టుకొని దాన్ని ఆక్రమించడం జరిగింది. దాన్ని ఓపెన్ చేస్తే కనుక దాని కింద డ్రై డ్రైనేజీ వ్యవస్థ అనేది క్లియర్గా ఏర్పాటు చేస్తే రోడ్డు పైన ఆగే నీళ్లకు వెసులుబాటు క్లియర్గా ఉంటుందని యొక్క మా యొక్క విన్నపం. అలాగే రోడ్డు పైన గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ వారి ఆధీనంలో కబ్జా చేసి ఏదైతే ఆక్రమించిన ఉన్న ఆక్రమణలోనే వాటన్నింటినీ తొలగించగలరని మా యొక్క మనవి.
साहब ये पानी से जा नहीं सक रहे, न कोई आ नहीं सक रहे, गाड़ी को प्रॉब्लम हो रहा, इंसान को प्रॉब्लम हो रहा। ये पानी बहुत भयानक है, बूढ़े बुजुर्ग आदमी गिर रहे, जा रहे, पड़ रहे तो भी गाड़ियाँ पे गाड़ियाँ से प्रॉब्लम दे रहा। ये पानी सिर्फ की किधर से भी निकालने की कोशिश करो, ये पानी बहुत ही अब बह रहा है। और क्या है, कमरों के भी गिर रहे, बच्चे गिर रहे और गाड़ियाँ पे गिर रहे, स्लिप स्लिप हो जा रहे गाड़ियाँ और कारा इधर से आए उधर उधर से पानी हाँ, जाना आना मुश्किल हो रहा।